ఒక అడవిలో ఒక కుందేలు, ఒక పంది మంచి స్నేహితులు. ఇద్దరూ ప్రతిరోజు కలిసి ఆడుకుంటూ, తిండి వెతుక్కుంటూ గడిపేవారు. ఒకరోజు పంది ఒక పొదల దగ్గర తవ్వుతూ రుచికరమైన కందమూలాలు కనుగొన్నాడు. అతను వెంటనే కుందేలును పిలిచి, "రా, మనిద్దరం ఈ కందమూలాలు తినేద్దాం" అన్నాడు. కుందేలు సంతోషంగా వచ్చి తినడం మొదలుపెట్టాడు. కాని తినుతూ తినుతూ అతనికి లోభం వచ్చింది. ఇంత రుచిగా ఉన్నాయి, ఇవన్నీ నేనే తినేస్తే బాగుంటుంది అని అనుకున్నాడు. అప్పుడు కుందేలు పందికి అబద్ధం చెప్పి, "అయ్యో పంది, అక్కడ దూరంలో సింహం వస్తోంది, త్వరగా పారిపో" అన్నాడు. పంది భయపడి అక్కడి నుండి పరుగెత్తిపోయింది. కుందేలు ఒంటరిగా అన్ని కందమూలాలు తినేశాడు. కొన్ని రోజుల తర్వాత కుందేలు నిజంగానే ఒక సింహం దగ్గర కనిపించింది. కుందేలు ప్రాణభయంతో పందిని పిలిచాడు, "పంది, నన్ను కాపాడు" అని. పంది కోపంగా, "ఆ రోజు నువ్వు నన్ను మోసం చేశావు. ఇప్పుడు నీకు సహాయం చేయడం నాకు ఇష్టం లేదు" అని వెళ్ళిపోయింది. నీతి: మోసం చేసేవారు ఎప్పటికైనా తమ తప్పుకు శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. నమ్మకం ఒకసారి కోల్పోతే తిరిగి పొందడం చాలా కష్టం.